హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు మన పచ్చని పొలాల్లో బీరకాయ రోటి పచ్చడి చేస్తా ఉన్నానండి. అందుకోసం ఓ 2 బీరకాయలు అయితే లేత బీరకాయలు తీసి ఇలా కట్ చేసుకున్నాను. మన బీరకాయ రోటి పచ్చడి కోసం పొయ్యి మీద పెను అయితే పెట్టుకున్నానండి. అందులోకి ఆయిల్ కాస్త, పోపు దినుసులు వేసుకుందామండి. అందులోకి కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 20 ఉంటాయండి, వెల్లుల్లి రెబ్బలు ఓ 10-17, కట్ చేసుకున్న ఆనియన్స్ 2, ధనియాలు ఓ 2 టేబుల్ స్పూన్లు వేసైతే బాగా కలుపుకుందాం. జీలకర్ర అండి. ఇప్పుడైతే బీరకాయలు వేసుకుందామండి. ఒక సిస్టర్ కామెంట్ పెట్టిందన్న, మన చుట్టూ ఉండే వాతావరణాన్ని చూపిమని చెప్పి చూపి ఉప్పు వేసుకుందాం. పైకి చూపించు. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుందాం. వేసుకొని ఇలాగే ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందామండి. బీరకాయ అయితే మగ్గిపోయిందండి. ఇంక రోట్లో పచ్చడి చేసేద్దాం. వాతావరణం అయితే చల్లగా ఉంది. రోటి పచ్చడి అయితే చేసేద్దామండి.
ముందు అమ్మమ్మ వాళ్ళంతా మేము చిన్నోళ్ళప్పుడు ఒడ్లు దంచుతా ఉండ్రి, సాములు దంచుతా ఉండ్రి. బ్యాళ్ళు ఏమన్నా ఉంటే రాగుల రాయిలో ఇసురుతా ఉండ్రి. అన్ని రోట్లోనే, మిక్సీలే లేవప్పుడు. ఫైనల్గా రోటి పచ్చడి అయితే రెడీ. తిరగబాత పెట్టేసుకుందాం కదా. ఇప్పుడు పోపు కోసం అదే పెనంలో కాస్త ఆయిల్ అయితే వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకుందాం. కరివేపాకు, ఆనియన్స్. మన రోటి పచ్చడికి తిరగబాత అయితే పెట్టేద్దామండి. కొత్తిమీర అప్పుడే వేసేది మర్చిపోయినాను, అందుకోసం. కమ్మటి బీరకాయ రోటి పచ్చడి రెడీ అండి.